క్షేత్రంలో ఈ దసరా మహోత్సవాలు మూడో తారీఖు నుంచి అక్టోబర్ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఇక్కడ జ్యోతిర్లింగం శక్తిపీఠం ఒకే ప్రాంగణంలో వెలిసినటువంటి దీపక్షేత్రం దేశం నలుమూల నుంచి కూడా వేలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా వస్తుంటారు దసరా ఉత్సవాలు అనేది ఇక్కడ ఘనంగా నిర్వహించడం అనేది ప్రశ్నోత్సవం కూడా జరుగుతుంటుంది దీనిలో భాగంగానే మూడో తారీఖున ఈ అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు అవి ప్రారంభమవుతాయి ప్రతిరోజు కూడా ఈ గ్రామోత్సవం నిర్వహించడం తర్వాత అమ్మవారి వివిధ రూపాల్లో అలంకరణ చేయడం ఒక రోజు ఒక అలంకరణ అనేది ఈ ఉంటుంది అలాగే ఒక వాహన రోజుకొక వాహనంలో ప్రత్యేకంగా గ్రామోత్సవాలు నిర్వహించడం అనేది జరుగుతుంది ఈ లోక కళ్యాణం కోసం ఇవన్నీ కూడా యోగాలు కానీ ఇవన్నీ కూడా చేయడం పారాయణం కానీ అన్నీ కూడా జరుగుతుంటాయి విద్యుత్ దీపాలతో అలంకరణ చేయడం ఈ ప్రాంగణాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది జానపద కార్యక్రమాలు కూడా ఈ గ్రామోత్సవంలో నిర్వహించడం అనేది జరుగుతుంది ఈ సిబ్బందిలు అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ముఖ్యంగా ఈ భక్తులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది ప్రముఖులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పదకొండవ తారీఖున సాయంత్రం పట్టు వస్త్రాలు ఇచ్చేరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది పన్నెండో తారీఖున రాత్రి తెప్పోత్సవంతో కార్యక్రమాలు అవి కుదురుస్తాయి ఇక్కడ భక్తులందరూ కూడా ఈ దసరా మహోత్సవాల్లో హాజరయ్యి స్వామి అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడ ఈ ఉత్సవాలు అవి తిలకించి ఈ స్వామి అమ్మవార్కి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము మేము అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని అవి ఆహ్వానించడం జరిగింది అలాగే మన దేవాదాయ శాఖ వారిని కూడా ఆహ్వానించడం జరిగిందని ఈ కార్యక్రమానికి వచ్చే ఆహ్వానించడం జరిగింది